Hi friends, welcome to మన pebbair యూట్యూబ్ ఛానల్. ఈ వారం pebbair సంతకు వచ్చిన రెండు వందల ఒంగోలు జాతి కోడని అయితే చూస్తున్నాం. ఇది బ్యాటలు వేసిండ్రు అని రైతు అయితే చెప్తున్నాడు. రైతుది వచ్చేసి తాటిపాముల గ్రామం. దీని జతకున్నది లక్ష ముప్పై ఐదు వేలకైతే బేరం అయిపోయిందని చెప్తున్నాడు. రెండు వందలు ఉంది కోడే. రైతుని అడిగి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం.
ఇంకా ఖాళీ.
ఏం పేరన్నా? చూస్తున్నారు కదా, కాల్మటం కూడా చూస్తున్నారు కదా. ఏం పేరన్నా?
రామచందర్.
యా ఊరు మనది?
తాటిపంల.
తాటిపాములనా? ఎన్ని వంటలు ఉంది కోడే?
రెండు వందలు దులిపింది.
రెండు వంటలు దులిపిందే. ఏం ధర చెప్పిండ్రు?
తొంభై వేలు చెప్పి.
తొంభై వేలు చెప్పినారా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తా.
చెప్పండి.
Eight three seven double four one nine one nine five nine five.
Eight three seven double four one nine one nine five. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు రైతుకైతే ఫోన్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.